ఎంతో పవిత్రమైన వివాహ జీవితాన్ని నేటి యువత చాలా తేలిగ్గా తీసుకుని వివాహమైన ఆరు నెలలకే విడాకుల వరకు వెళ్తున్నారని, ఆ సంఘటనలు దృష్టిలో పెట్టుకుని యువతకు మంచి సందేశాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మంచి చిత్రం నిర్మిస్తున్నామని షూటింగ్ ఏలూరులో నిర్వహిస్తున్న సందర్భంగా మర్యాదపూర్వకంగా గురువారం ఉదయం నగరపాలక సంస్థ కార్యాలయంలోని మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబుని కలిసి ఆహ్వానించడం జరిగిందని సినీ హీరో సుమన్ అన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి విచ్చేసిన సినీ హీరో సుమన్ను మర్యాదపూర్వకంగా కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఇతర కార్పొరేటర్లు సన్మానించారు.
ఆయన ఉంటాడండి, వెళ్ళిపోతుంది.
స్వామి అన్నారు. అందుకే చూపిస్తే కొంచెం తెలుస్తుంది కదా, అందుకే అందుకే ఇది అంటే మెయిన్గా ఈ ఈ సినిమా కూడా చేయడానికి కూడా కారణం ఏంటంటే నాకు అభిమానులు Hindu, Muslim, Christian, Sikh, Parsi, Jains అందరూ ఉన్నారు.
వెంకటేశ్వర స్వామినే నప్పించారు మీరు. వెంకటేశ్వర స్వామినే నప్పించారు.
సో వాళ్ళందరికీ నేను ఏంటంటే నా ఒకటే స్లోగన్ ఏంటంటే మెనీ రిలీజన్స్ వన్ గాడ్, ఎవరి నమ్మకం వాళ్ళది. సో అది మేము మనం కించపరచట్లేదు ఎవరిని, ఎందుకంటే నేను ఎక్కడో ఉన్నవాడిని నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది అభిమానులే. అభిమానులు సినిమా చూడకపోతే నేను నథింగ్ కదా. ఎన్ని సిరి ఎన్ని కథలు తీసుకొచ్చినా ఎన్ని డైరెక్టర్లు వచ్చినా అభిమానులే ఆఖరికి. సో వాళ్ళకంటే ఫీలింగ్ రాకూడదు, వాళ్ళు ఏం అనుకోకూడదు చెప్పేసి అవకాశం వచ్చినప్పుడు నేను ముస్లిం క్యారెక్టర్స్ చాలా చేశాను. నా క్రిస్టియన్ రోల్ చేయడానికి అదే ఫాదర్ వేషం, బిషప్ వేషం ఇలాంటివి చేశాను. బట్ ఇది అనుకోకుండా నాకు జీసస్ ఈ రోల్ నాకు ఇవ్వడం, అది ఒకసారి గెటప్ వేసి అంటే నాకు ఒకటే డౌట్, వేసిన తర్వాత ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి ఇలాగే అన్నమే చేసేవాడు డౌట్ వచ్చింది. సో గెటప్ వేసిన తర్వాత నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇంకా దాంట్లో కొన్ని చిన్న చిన్న కరెక్షన్స్ అంటే షూట్స్లోనే వేసి ముఖ్యంగా ఎంప్లాయీస్కి ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం మెయిన్గా సాల్వ్ అవుతూ, అంటే నేను చెప్పడం చాలా ఈజీగా చెప్తున్నాను కానీ తప్పదు. అలాగే ఎడ్యుకేషన్ అండ్ మెడికేషన్ ఈ రెండు విషయంలో ఒక బాగా ఇంట్రెస్ట్ తీసుకొని, మెడికేషన్ అని నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు చాలా కామన్ ప్రాబ్లం వచ్చేసి డయాబెటీస్ అండ్ బ్లడ్ ప్రెషర్. తక్కువ రేట్లో వాళ్ళకి మందులు, మంచి మందులే మళ్ళీ అది ఇచ్చేలాగా చెకప్స్ చే అంటే జనరల్గా హెల్త్ హెల్త్ చెకప్స్ చేయకపోయేసరికి చాలామందికి క్యాన్సర్ రోగాలు అలాంటి రోగాలు వస్తున్నాయి, లాస్ట్ మినిట్లో తెలుస్తుంది. సో ఆ విధంగా ఏదైనా చెకప్స్ గవర్నమెంట్ సైడ్లో ఒక చాలా రీజనబుల్ రేట్లో అలాంటి ఏదైనా చేసి మెడికేషన్ వైజ్లో చేసి, ఎడ్యుకేషన్ వైజ్లో యూత్ అందరూ ఉన్నారు, సో అందరూ బాగా చదువుకొని వెళ్ళాలి. ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి, ఎంప్లాయీస్కి న్యాయం జరగాలి. ఇప్పుడు అది ఇంకా టైటిల్ ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు.
సురేష్ కుమార్ డైరెక్టర్ అండి. ఇది ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ మీద పిక్చర్ ఇది. సో మెయిన్గా నేను ఒప్పుకోని కారణం ఏంటంటే, ఇప్పుడు ఓటీటీల మీద వస్తున్న సినిమాలు ఏంటంటే ఇంట్లో చూసే సినిమాలు. సో అలాంటి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాల్లో మ్యారేజెస్ గురించి, అంటే యూత్ మ్యారేజ్ చేసి మళ్ళీ డైవర్స్ అయ్యి డిప్రెషన్కి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడి నుంచి డ్రగ్స్కి వెళ్ళిపోవడం, డ్రింక్స్కి వెళ్ళిపోవడం, ఫ్యామిలీ చిన్న వయసులోనే చాలా అయిపోయి పిల్లలు పాపం వాళ్ళు సఫర్ అవ్వడం, అలా అన్నీ కాకుండా ఎలా పెళ్ళి అంటే ఎలా ఉండాలి, ఎలా చేయాలి, తొందరపడి చేయకుండా ఆలోచించి చేయాలనేది ఒక మెసేజ్. జడ్జ్ క్యారెక్టర్ ఇది. సో ఒక మెసేజ్ ఇస్తున్న ఒక మంచి సినిమా అవుతుంది.